గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ అమ్మాయిల వాష్రూమ్లలో స్పై కెమెరాలు పెట్టి నీచాతి నీచాతి నీచమైన పనికిమాలమైన నికృష్టమైనటువంటి పనికి పాల్పడినటువంటి ఎదవలను కాపాడే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి నిన్నటి నుంచి అక్కడ విద్యార్థిని విద్యార్థులు ఏదైతే ఆందోళన చేస్తూ ఉన్నారో ఇరవై నాలుగు గంటలు తిరగకముందే వాళ్ళ ఆందోళనలు, వాళ్ళ అనుమానాలు అవన్నీ కూడా నిజమయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయని మళ్ళీ అదే విద్యార్థులే వాపోతూ ఉన్నారు. వారం రోజుల నుంచి కంప్లైంట్ చేసినా చర్యలు తీసుకోలేదు అని చెప్పి ఆ తర్వాత వాళ్ళు రోడ్లు ఎక్కి అండ్ ఆ తర్వాత మినిస్టరు ఎస్పీ అక్కడికి వెళ్ళి మేము డెఫినెట్లీ కనుక నిజాయితీగా విచారణ చేస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు ప్రతి త్రీ అవర్స్కు దాని మీద రిపోర్ట్ చేయండి అని చెప్పినట్లుగా వాళ్ళని ఆదేశించినట్లుగా అయితే వార్తలు వచ్చాయి. బయట ఇవన్నీ కనిపిస్తూ ఉంటే మరొక వైపు ఏమో మొత్తం ఆధారాలు లేకుండా చేస్తూ ఉన్నారు, వాళ్ళని కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు వాపోతూ ఉన్నారు. మనం చూసాం ఆ ఈ ఈ పనికి మాలిన పని చేశారని చెప్పి విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి ఒక అమ్మాయి బల్బు చూసాం, ఇట్లా పెట్టి ఎంత బల్బు, ఆ బల్బు వెనక ఎవరో కాపాడుతున్నారని చెప్పి ధైర్యమో అహంకారమో కొవ్వో ఏమో తెలియదు, నేను ఇట్లా వేలు పెట్టి అసలు నాకు నాకు ఆ విజువల్ చూసిన దగ్గర నుంచి అరే ఎంత నీచంగా ఉన్నారా బాబు అమ్మాయిలు అమ్మాయిలు అని చెప్పి మనం అయ్యో పాపం అనాల్సిన ఆ పని కూడా అవసరం లేదనిపిస్తుంది. ఇట్లా పెట్టిన అసలు కాసింత కనుక అరే ఇంత జరిగింది కదా అని చెప్పి రవంత ఫీల్ కూడా లేకుండా ఏం సైకోయిజం రా బాబు అనిపించింది. అయితే ఆ తర్వాత రాత్రి నుంచి ఇప్పటి వరకు కనుక ఫుల్ సర్క్యులేట్ అవుతున్నటువంటి వీడియో కనుక చూస్తే ఆ పిల్లను వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి మంచిగా ఈవెన్ పోలీసులు ఉండగానే అక్కడి నుంచి కారులో తీసుకుని వెళ్ళిపోయారు అని, సో చిన్నగా తప్పించేస్తున్నారు అని చెప్పి, అండ్ రాత్రి అంతా కనుక ఆ హాస్టల్స్లో లైట్స్ ఆఫ్ చేసి లైట్స్ ఆఫ్ చేసేసి వచ్చి అన్ని వాష్రూమ్లు అన్ని కనుక చెక్ చేసి చీకట్లోనే అమ్మాయిలు బయటకు రానికుండా గల్లు పెట్టారట. పోలీసులే వెళ్ళి ఏమంటారు అక్కడ ఉన్నటువంటి కొన్ని ఆధారాలు తీసుకుపోయారు. అండ్ దాంట్లో ఏదైతే ఉంటుందో వాటరు అంటే అందులో పెట్టి ఉన్నారు అని చెప్పి ఏమంటారు సీసీ స్పై కెమెరా అందులో ఫిక్స్ చేశారని చెప్పి దేంట్లో అయితే ఉన్నారు అవి తీసుకొని వెళ్ళిపోయారు. అవి తీసుకొని పోయారు. వాటిని ఏమంటారు ట్యాప్స్, వాటిని తీసుకెళ్ళిపోయారు. సో ఏం లేకుంటే ఆధారాలను ఏమంటారు ధ్వంసం చేసే పనికి పూనుకుంటున్నారు. ఇక ఈరోజు రేపో ఇంకేమీ లేదు తేలలేదని చెప్పి దీన్ని మూసేస్తారు. మాకు వేరే వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి, అదిగో మీ వాళ్ళ వీడియో ఇక్కడ దొరికింది, మీ వీడియో ఇక్కడ దొరికింది అని చెప్పి కొందరు అమ్మాయిలు ఆత్మహత్య శరణం అని చెప్పి ఏడుస్తున్నారు. ఏమన్నా కనుక ఇంకెక్కువ మాట్లాడితే మా మీద రివర్స్ కేసులు పెడతాం అని చెప్పి అంటూ ఉన్నారు. అని ఏం చెప్పాలి అంటే మొత్తం మీద ఆధారాలు ధ్వంసం చేసి కీలకమైన వీళ్ళను తప్పించేస్తున్నారు అన్నది వాళ్ళు వెలిబుచ్చుతున్నటువంటి ఆందోళన. అండ్ ఆ అమ్మాయిని ఏమంటారు, వాళ్ళ పేరెంట్స్ వచ్చి మంచి కార్లు ఎక్కించుకొని తీసుకుపోయే ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా చక్కర్లు కొడుతూ ఉంది. ఏదైనా అంతే, అధికారం ఉంది అని అనుకుంటే వ్యవస్థలు కూడా అసలు నాకు తెలిసి అసలు అధికారానికి వ్యవస్థలు చేసినంత బానిసత్వం బాబోయ్, ఆ అధికారంలో ఉన్న వాళ్ళకు వ్యవస్థలు చేసినంత బానిసత్వం రోజు రోజుకు రోజు రోజుకు ఆ బానిసత్వం కూడా పోటీ పడుతుంది కొందరితోటి, అంత దారుణంగా. ఇది చాలా సీరియస్ ఇష్యూ, ఇది చాలా సీరియస్ ఇష్యూ. అసలు ఎవరిని రవ్వంత కూడా క్షమించే పరిస్థితి ఉండకూడదు, రవ్వంత కూడా. ఏం చేద్దాం ఏం చేద్దాం కాలేజీ మేనేజ్మెంట్కి చెడ్డ పేరు, మేనేజ్మెంట్ ఏమో మనోళ్ళది, ఆ తర్వాత అమ్మాయి వాళ్ళ నాన్నేమో మనోళ్ళు, ఇంకొకరు మనోళ్ళు. ఇటువంటి విషయాలలో కూడా రాజకీయం వెంటనే కాపాడే పరిస్థితి ఉంటే కాపాడుతున్నారు అన్న అనుమానాలే నిజమైతే నిజమైతే ఇక ఈ ఈ సమాజాన్ని బాగు చేసేయడం అసలు ఇంకా ఇంపాసిబుల్, అంతకు మించిన దుర్మార్గం. ఎంత ఎంత చెత్త పని అండి అది. వీళ్ళ ఇళ్ళలో అలా వాష్రూమ్లో పెట్టుకోవచ్చు కదా, స్పై కెమెరా అలా అమ్ముకోవచ్చు కదా వేరే వాళ్ళకి.